అందరికీ నమస్తే మిత్రులారా. ప్రపంచ దేశాలు ఒకవైపు శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఎంతో అభివృద్ధి చెందుకుంటూ పోతుంటే మాత్రం భారతదేశం రోజు రోజుకి కులాల పేరు మీద, మతాల పేరు మీద కుంపట్లు పెట్టుకుంటా, మూఢనమ్మకాలనే ప్రధాన ఆయుధాలుగా మలుచుకుంటా ఈ దేశాన్ని సర్వనాశనం చేసే విధంగా కొంతమంది, ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే మనం మన తెలుగు రాష్ట్రాల్లో ఒక సంచలనమైనటువంటి పేరు మనకు వినబడుతుంది. గత 2-3 నెలలుగా అఘోరి నాగసాధు అనేటటువంటి ఒక బూడిది పూసుకొని ఈ దేశవ్యాప్తంగా తిరుగుకుంటా తెలుగు రాష్ట్రాల్లో ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ రాష్ట్రాల్లో అలజడులు సృష్టించడమే కాకుండా నేను అఘోరిని, నేను దైవదూతనని చెప్పుకుంటా ఎవరైతే నిజంగా సంతులున్నారో, సాధువులున్నారో, ఋషులున్నారో, జ్ఞానులున్నారో, అఘోరులు, నాగసాధులు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది రకరకాలుగా స్వాములు, గురువులు, సిద్ధ గురువులు, ఆది గురువులు, యోగులు, వీళ్ళందరికీ కళంకం తెచ్చే విధంగా వీడు ఎవడైతే అఘోరి అనేటటువంటి యూజ్లెస్ ఫెలో బట్టలు ఇప్పుకొని బూడిది పూసుకొని ఈ రాష్ట్రాల్లో తిరుగుతున్నాడో వాని గురించి మనం అయితే ఆలోచన చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది. నేను గతంలోనే చెప్పిన, 2 నెలల కింద వీని మీద నేను ఒక 25 నిమిషాల సంబంధించినటువంటి ఈయన పుట్టు పూర్వోత్తరాలు, ఈయన జాతకానికి సంబంధించినటువంటి వీడియో మొత్తం కూడా నేను పోస్ట్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా తీసుకున్నట్లయితే వీని పేరు, ఒరిజినల్ పేరు శ్రీనివాస్, మంచిర్యాల జిల్లాకు సంబంధించినటువంటి శ్రీనివాస్ అలియాస్ పింకీ. వీడిని ఎవరు నమ్మకపోవడం సరికి ఏదో నాకంటూ సమాజంలో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు రావాలి, నన్ను ఎవడు పట్టించుకోవట్లేదు అని చెప్పి శ్రీనివాస్గా ఉన్నటువంటి ఈ అఘోరి తర్వాత కొన్ని సర్జరీలుగా చేసుకొని ట్రాన్స్జెండర్గా మారి ఇట్లా శ్రీనివాస్ నుంచి తర్వాత పింకీగా మారిండు. పింకీగా మారినా కానీ ఎవరు అసలు దేకలేదు. తర్వాత నేను అర్ధనారీషునని మళ్ళా కొంత గడ్డం పెంచి, మీసాలు పెంచి, కొన్ని పూసలు వేసుకొని నేను అర్ధనారీషుని అనుకొని కొన్ని రోజులు వేషం వేసుకొని తిరిగింది. అక్కడ కూడా వీడిని ఎవడు విశ్వసించకపోయేసరికి ఇట్లయితే కుదరదని చెప్పి ఏం చేసిండంటే మొత్తం ఉన్న బట్టలు మొత్తం ఇప్పుకొని బర్బత్తెల తిరుగుకుంటా ఇక నేను అఘోరిని అని చెప్పి ఆ డ్రామాలు వేసుకుంటా కటింగ్లు ఇచ్చుకునే ప్రయత్నం చేసిండు. నిజంగా మిత్రులారా, అఘోరి అనేటటువంటి ఆ పదానికి అర్థం ఎటువంటి ఘోరాలు చేయనివాడని అర్థం.
కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలను మొత్తం వదిలేసి ఒక శాంతియుతంగా, అది కూడా ఎటువంటి జనజీవన స్రవంతిలా కాకుండా ఎక్కడనో హిమాలయాల్లో ఉంటూ కేవలం కుంభమేళల సందర్భంలో మాత్రమే, అది కూడా జన సంచారం లేనటువంటి టైం 1 గంట తర్వాత వచ్చి పవిత్రమైనటువంటి గోదావరి, గంగా నదులలో స్నానాలు చేసుకొని వాళ్ళు వెళ్ళిపోతుంటారు. మళ్ళీ ఒక నరుని కంటే కూడా వాళ్ళు పడరు. వాళ్ళు అఘోరులు, నిజమైన అఘోరులు. కానీ ఈ అవులేగాడు ఇట్లా వీని మాయమాటలు చెప్పి తమిళనాడుకు సంబంధించినటువంటి ఒక భక్తుని దగ్గర ఒక i20 car కొట్టేసిండు. వాడు ఇప్పుడు ప్రజెంట్ తిరిగేటటువంటి కారు కూడా i20 తమిళనాడుకు సంబంధించినటువంటి ఒక భక్తుడు ఇప్పించాడు. దాని రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా ఇంతకుముందు తమిళనాడుకు సంబంధించిందే ఉండే. తర్వాత ఆ నంబర్ ప్లేట్ కూడా వీకేసి నంబర్ ప్లేట్ స్థానంలో అఘోరి నాగసాధు అని వేసుకొని తిరుక్కుంటా, ఒక 4 నెలల క్రితం అనుకుంటా, సికింద్రాబాద్లో ఒక మహంకాళి అమ్మవారి టెంపుల్లో ఎవడో ఒక దుర్మార్గుడు చేసినటువంటి అమ్మవారి మీద ధ్వంసం చేసేటటువంటి విషయంలో వీడు తెల్లారేకల్లా అక్కడ ప్రత్యక్షమై మొత్తం ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని, ఈ దేశంలో ఉన్నటువంటి మహిళలని, సనాతన ధర్మాన్ని, గోవులని కాపాడుతా, ఇక నాయంతా వస్తాది లేదు, ఇక నేనే మొత్తం ఈ ప్రపంచాన్ని రక్షించడానికి వచ్చిన, నేనే శివయ్యని, నేనే కాళికామాతని అని కటింగ్లు ఇచ్చుకొని అమాయకమైనటువంటి ప్రజల్ని రెచ్చగొట్టుకుంటా ఆడ వేములవాడ కాడ పోతాడు. ఆ రాజరాజేశ్వర టెంపుల్లో ఆడ పోయి అక్కడ ఏదో మసీదు ఉందని చెప్పి దాని మీద కాంట్రవర్షియల్ కామెంట్స్ చేసి ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో హిందువుల మధ్యన, ముస్లింల మధ్యన, క్రైస్తవుల మధ్యన కుంపట్లు పెట్టి శాంతి భద్రతలకు అఘాతం చేకూరే విధంగా వీని ప్రవర్తన ఉన్నది. గత 2, 3, 4, 5 నెలలుగా ఈ రెండు రాష్ట్రాల్లో అక్కడక్కడ వెళ్ళి విధ్వంసాలు సృష్టించడమే కాకుండా పోలీసుల మీద చేయి చేసుకోవడం, నోటికి ఎంత వస్తే అంత తిట్టడం, ఇట్లా రకరకాలుగా పిచ్చి పిచ్చిగా ఏదో పిచ్చి ముదిరి తొండ ఊసరవెల్లి అయింది అనేటటువంటి ఒక సామెత ఉంటుంది. ఆ రకంగా వీడు ప్రవర్తించాడు. ఇట్లనే 2 నెలల క్రితం పాపం మంగళగిరి వెళ్ళాడు. మంగళగిరి వెళ్ళి వీని కారు ఏదో అక్కడ ఆగిపోతే వీనికి ఏదో పాపం రాత్రికి ఆశ్రమం ఇచ్చినటువంటి పాపానికి అక్కడ వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి కోట అనేటటువంటి దంపతులు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఏదో పాపమని 2 రోజులు ఆశ్రమం ఇస్తే వాళ్ళ అమ్మాయిని లోపరుచుకొని మాయమాటలు చెప్పి పాపం బీటెక్ చదువుతున్నటువంటి ఆ విద్యార్థిని, 23 సంవత్సరాలు ఆమె వయసు, ఈ దున్నపోతు గాని వయసు 28 సంవత్సరాలు, ఆమెను లోపరుచుకొని ఏదో పెళ్లి చేసుకుంటున్నా అని చెప్పి ఏదో మాయమాటలు చెప్పి అమ్మాయిని మాత్రం అమ్మాయి జీవితం నాశనం చేసి వీని కార్లు ఎక్కించుకొని కాలేజీ కూడా మాన్పి ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలకు తిప్పుకుంటూ అమ్మాయిని మాత్రం ఆ అమ్మాయి జీవితం సర్వనాశనం చేసిండు ఈ సన్నాసిగాడు. నేను అమ్మాయిలను కాపాడుతా, ఆడపిల్లల మీద దారుణాలు జరుగుతున్నాయి అని చెప్పి కటింగ్లు ఇచ్చుకునేటటువంటి వీడు ఒక అమ్మాయి బంగారు భవిష్యత్తుని ఈరోజు నాశనం చేసిండు. నిజంగా చెప్పుకున్నట్లయితే చాలా బాధ అనిపిస్తుంది. శ్రీవర్షిని అనేటటువంటి అమ్మాయి కొంత చాలా మెచ్యూర్గా మాట్లాడుతుంది, మంచి ఇంజనీరింగ్ స్టూడెంట్, ఆమె బంగారు భవిష్యత్తు ఉంది. కానీ వీడు మరి ఏం చెప్పిండో తెలియదు, కానీ అమ్మాయి బంగారు భవిష్యత్తు నాశనం చేసుకోవడమే కాకుండా అమ్మాయిని వీడు ఏదో ప్రేమిస్తున్నాడంట, అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడంట. ఇంత దారుణం ఉంటుందా? వాడే కొజ్జోడు, వానికే తాడు బొంగరం లేదు, వానికే నిల్వ నీడ లేదు, ఇల్లు లేదు, ఇడుపు లేదు, తాడు లేదు, బొంగరం లేదు. హోటల్లో తింటాడు, మోటార్లో వండుకుంటాడు. మరి ఆ అమ్మాయి బంగారు భవిష్యత్తుని ఏం చేద్దాం అనుకుంటున్నాడు వీడు? దయచేసి మీరు ఎవరు బాధపడొద్దు. చాలామందికి వీనికి ఎవరైతే ఫైనాన్షియల్గా మీ రాజకీయ స్వార్థం కోసం చేస్తున్నారా, దేనికి చేస్తున్నారా మాకైతే తెలియదు. కానీ వీనికి ఎవరైతే ఫైనాన్షియల్గా హెల్ప్ చేసుకుంటా, వీడు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, పొద్దుగాల కాశ్మీర్ ఉంటే పొద్దుమికల కన్యాకుమారులు ఉంటాడు. ఈ దేశవ్యాప్తంగా ఎట్లా తిరుగుతున్నాడు వీడు, i20 car ఎట్లా వాడుతున్నాడు వీడు, టోల్ ట్యాక్సీలు ఎట్లా కడుతున్నాడు, డీజిల్ ఎట్లా పంపించుకుంటున్నాడు, రోజు బీర్లు ఎట్లా తాగుతున్నాడు, బిర్యానీలు ఎట్లా తింటున్నాడు, చికెన్ తింటా, మటన్ తింటా, అఘోరీలు కామన్గా చేస్తారు, సిగరెట్లు తాగుతా అని బహిరంగంగా మీడియా ముందర చెప్పుకుంటున్నాడు. అరే గింత దారుణం ఉంటుందా? అఘోరీలు అనేటటువంటి వాళ్ళు ఎక్కడైనా చికెన్ తింటారా, మందు తాగుతారా, బీర్ తాగుతారా, బిర్యానీలు తింటారా? ఈ రకంగా వీని చేస్తే వీనికి కూడా కొంతమంది మద్దతు ఇస్తున్నారంటే అసలు ఎక్కడ పోతున్నది ఈ దేశం, ఏమైపోతున్నది ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా ఇటువంటి సంఘ విద్రోహ శక్తులకి ఎవ్వరు సపోర్ట్ చేయకండి. ఈ దేశంలో ఉన్నటువంటి సనాతన ధర్మాన్ని నిజంగా కాపాడేటటువంటి చాలామంది యోగులు ఉన్నారు, జ్ఞానులు ఉన్నారు, ఋషులు ఉన్నారు. వీని వల్ల వాళ్ళందరికీ కూడా కళంకం వస్తున్నది. కొంతమంది నిజంగా మనం చూసినాం ఈ దేశంలో ఉన్నటువంటి మనం చూస్తాం ఒక డేరా బాబా కావచ్చు, ఆశారాం బాబా కావచ్చు, నిత్యానంద కావచ్చు, గతంలో ఎంతోమంది ఎన్నో రాసలీలలు చేసి ఈ దేశాన్నే వదిలి పారిపోయినటువంటి చరిత్రలు కూడా మనం చూసినాం. ఇటువంటి దొంగల్ని నమ్మి నిజంగా చాలామంది గురువులు, నిజమైనటువంటి గురువులకు మాత్రం కళంకం వస్తుంది. దయచేసి ఆలోచన చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇటీవల మనం చూసిన మిత్రులారా, ఇషా ఫౌండేషన్ వ్యవస్థాపకులు ఎవరైతే ఉన్నారో ఆ ఇషా ఫౌండేషన్లో కామరాజు అనేటటువంటి మద్రాసుకు సంబంధించినటువంటి రిటైర్డ్ ప్రొఫెసర్ తన ఇద్దరు కుమార్తెలను ఏదో మాయమాటలు చెప్పి ఆశ్రమంలో బంధించుకున్నారు. ఇషా ఫౌండేషన్లో జగ్గి వాసుదేవ్ అనేటటువంటి గురువు, మేము వృద్ధాప్యంలో ఉన్నప్పుడు మా ఆలన పాలన చూసుకునే వాళ్ళు ఎవరు లేరని చెప్పి మద్రాస్ హైకోర్టుకి వెళ్తే మద్రాస్ హైకోర్టులు ఎవరైతే మన ఇషా ఫౌండేషన్ వ్యవస్థాపకులు జగ్గి వాసుదేవ్కు కూడా చివాట్లు పెట్టింది. నీకు ఉన్నటువంటి ఏకైక కుమార్తెను ఉన్నతమైనటువంటి చదువులు చదివించి, ఆమెకు పెళ్లి చేసి మంచి సంసారాన్ని అందించి, ఆమె ఒక లగ్జరీ జీవితాన్ని గడుపుతుంటే, అమాయకమైనటువంటి మా బిడ్డల్ని మాత్రం ఇట్లా మా బిడ్డల లాంటి కొందరు వందల మందిని ఆశ్రమంలో బందీలుగా పెట్టుకొని వాళ్ళని పెళ్ళిళ్ళు పేరంటాలు చేసుకోకుండా బ్రహ్మచారిణీలుగా మలిచిండని చెప్పి మద్రాసు హైకోర్టులు చివాట్లు పెట్టే పరిస్థితి వచ్చింది. ఈ రకంగా మొదలైన వీళ్ళంతా మన దేశంలో. ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళని మాత్రం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ రకంగానే ఈ మూఢనమ్మకాలతోని, చేతబడులతోని, బాణవతులతోని మన దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుంది. యువతకు ఉద్యోగాలు వస్తలేవు. అరే, ఒకనికి ఉద్యోగాలు ఇయ్యండ్రంటే ఒక్కనికి ఎన్నిక చేత కాదు. ఈ దేశంలో ఉన్నటువంటి యువతని మొత్తం రెచ్చగొట్టి కులాల పేరు మీద, మతాల పేరు మీద రాజకీయాలు చేసుకుంటా ఈ దేశంలో ఉన్నటువంటి విద్యార్థులకు మొత్తం ఒక ఉగ్రవాదులుగా వాళ్ళని ప్రేరేపించి ఈ రకంగా వాళ్ళ బంగారు భవిష్యత్తును నాశనం చేసే ప్రయత్నం ఖచ్చితంగా ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తున్నట్లు మాకు స్పష్టంగా కనబడుతుంది. దయచేసి ఇటువంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వీని మీద ఖచ్చితంగా ఏదన్నా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటే మళ్ళా సనాతన ధర్మం మీద హిందువులను అణిచివేస్తున్నారని చెప్పేటటువంటి పెద్ద మనుషులు ఇకనన్నా బుద్ధి తెచ్చుకోండి. ఒక బంగారు భవిష్యత్తు కలిగినటువంటి ఈ అమ్మాయిని వాడు ఈరోజు నేను పెళ్లి చేసుకుంటా, అసలు అమ్మాయి లేకపోతే నేను ఉండనని చెప్పి ఏడుస్తున్నాడంటే ఎంత సిగ్గుమాలే చర్య చూడండి. వాడు ఎంత దరిద్రుడు. మొన్న ఈ అమ్మాయిని గుజరాత్ దగ్గర ఉంటే అమ్మాయికి సంబంధించినటువంటి పేరెంట్స్ ఆంధ్రప్రదేశ్ మరియు గుజరాత్ పోలీసుల సహకారంతో గుజరాత్ నుంచి అమ్మాయిని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే సిగ్గుశరం లేకుండా తాగుబోతోడు ఏడుస్తున్నాడు, ఏదో వీడు కని పెంచి పోషించినట్లు. వీడే వీణ్ణి 25 సంవత్సరాలు కని పెంచి వాణ్ణి అన్ని రకాల తీర్చిదిద్దినటువంటి తల్లిదండ్రులు ఈరోజు వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. వాళ్ళు రోడ్డు మీద పడి అడక తినే పరిస్థితి ఉంది. వాళ్ళ తల్లిదండ్రులు బాధపడకమే కాకుండా వీడు దున్నపోతులాగా రోడ్ల మీద తిరుక్కుంటా పాపం ఈరోజు ఈ అమ్మాయిని, శ్రీవర్షిని అనేటటువంటి అమ్మాయి బతుకు కూడా సర్వనాశనం చేసి వాళ్ళ తల్లిదండ్రులను కూడా వీడు రోడ్డు మీద వేసిండు. చూడండి ఒకసారి ఏ రకంగా ఏడుస్తున్నాడు సిగ్గుతప్పినోడు.
గుజరాత్‌లో హర హర మహాదేవ్, ఓం నమః శివాయ, అఘోరి కాళీ నమః, భూతత్తే నమః.
గుజరాత్లో వర్షిని తీసుకెళ్తున్నారు. పోలీసుల సమక్షంలోనే తీసుకెళ్తున్నారు. హర హర మహాదేవ్. పోలీసులు కూడా పేపర్ రాపించుకుంటున్నారు.
ఆయన ముఖం చూడండి ఎట్లున్నది.
నన్ను అడగద్దు దయచేసి, ప్రజలు కానీ ఎవరు కానీ ఎవరు అడగద్దు, ఓకేనా? ఎవరి బతుకు వాళ్ళది.
ఆయన బాధ చూడు.
చూసుకోండి. హర హర మహాదేవ్.
ఎంత బాధపడుతున్నాడు. అమ్మాయిని తీసుకుపోతున్నారు, ఎవరి బతుకు వాళ్ళది, ఏదో నేను పెద్ద కని పెంచి పెద్దవాణ్ణి చేసిన అనేటంత కటింగ్లు ఇస్తున్నాడు. ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళ మీద మాత్రం ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉంది. ఇటువంటి వాడు తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఎక్కడ సంచరించినా వీడిని ఖచ్చితంగా అడ్డుకొని తీరండి. వీడు దొంగ, ఆడపిల్లల బంగారు భవిష్యత్తు నాశనం చేయడానికి వచ్చినటువంటి ఒక అవులేగాడు. ఖచ్చితంగా వీని మీద మాత్రం చర్యలు తీసుకొని రావాల్సిన అవసరం రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వాల పేరు మీద ఉంది. ఎక్కడనో ఉత్తర భారతదేశంలో అంతా ఎడ్డెగాళ్ళు ఉంటారు, అక్కడ ఏం చేసినా నడిచిపోతుంది. ఉత్తర భారతదేశంలో నేను అమ్మాయిల కోసం చేస్తా, ఇది చేస్తా, అది చేస్తా, నేను అమ్మాయిల బంగారు భవిష్యత్తు నాశనం కాపాడుతా అనేటటువంటి వీడు కుంభమేళ సందర్భంగా కొన్ని వందల మంది మహిళలు చనిపోతే కూడా పట్టించుకోలేదు వీడు. అక్కడ కుంభమేళ జరుగుతుంటే ఇక్కడ వీడు అమ్మాయిలను అపహరించేటటువంటి కార్యక్రమాలు పెట్టుకున్నాడు. ఖచ్చితంగా ఇటువంటి దొంగ అఘోరుల మీద కావచ్చు, దొంగ బాబాల మీద కావచ్చు, బురిడి బాబాల మీద కావచ్చు, దయచేసి ఇటువంటి నకిలీ వాళ్ళ మాయల పడకండి. శాతవాళ్ళు బాణవతల పేరు మీద ఈ దేశంని రోజు రోజుకు దిగజారుస్తున్నారు. ఆర్థిక వ్యవస్థ కుప్పగూలుతున్నది, మూఢనమ్మకాలు ఎక్కువైపోతున్నాయి, చదువుకునేటోళ్ళు తక్కువైతున్నారు. ఏమన్నా అంటే మనం చూస్తాం కొన్ని దేశాలు, అసలు మనం ఒకసారి మన రూపాయి డాలర్తోని పోలిస్తే 87 రూపాయలు అయింది అంటే మన భారతదేశ పరిస్థితి ఏమైపోతుంది? అరే దీని గురించి ఆలోచన చేయండి అంటే పొద్దుగాలేస్తే జై శ్రీరామ్ అంటాడు. దేవుడు అంటే అందరికీ అభిమానం ఉంటుంది, అందరికీ గుండెల్లో పెట్టుకోండి. కానీ ఈ రకంగా బహిరంగంగా చెప్పుకుంటా ఈ దేశాన్ని సర్వనాశనం చేసి ఉద్యోగాలు లేకుండా, ఉపాధి లేకుండా తాగుబోతులుగా మారి ఈ దేశ ఆర్థిక వ్యవస్థ సర్వనాశనం చేస్తున్నటువంటి ఇటువంటి దొంగల్ని మాత్రం ఎంకరేజ్ చేయొద్దు. ఖచ్చితంగా ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ దేశంలో ఇటువంటి దొంగలే కులాల మధ్యన, మతాల మధ్యన కుంపట్లు పెట్టి ఈ దేశంలో అశాంతి నెలకొనడానికి కారణమవుతున్నారు. మనం చూసినాం ఇటీవల వీడు శ్రీశైలం పోతే ఆడ లొల్లే పెడుతున్నాడు, శ్రీకాళహస్తి వెళ్ళి అక్కడ మొత్తం ఒక పెట్రోల్ డబ్బా తీసుకొని మొత్తం హల్చల్ చేసిండు. వేములవాడ చెప్పాల్సిన అవసరం లేదు, కొండగట్టు పోతే అదే, వీడు ఏడ పోతే ఆడ రచ్చ రచ్చ చేసి శాంతి భద్రతలకు విఘాతం కలిగించే పనులు ఏమో చేస్తున్నాడు కానీ ఒక్కడి కూడా పనికొచ్చే ప్రయత్నం మాత్రం చేస్తలేడు. ఖచ్చితంగా ఇటువంటి దొంగలు తెలంగాణలో కావచ్చు, ఎక్కడ కావచ్చు, వీడు దర్శనమిస్తే వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. చిట్ట చివరగా ఇంకొకటి చెప్తున్నా, చాలామంది మీడియా వాళ్ళు కూడా తమ రేటింగ్స్ కోసం ఇటువంటి దొంగలకు ప్రాధాన్యత ఇచ్చుకుంటా ప్రధానమైనటువంటి సమస్యలను మొత్తం గాలికి వదిలేసుకుంటా వీడు ఏదో ఏదో లోకరక్షకునిగా కింద ట్రీట్ చేసుకుంటా 24 గంటలు వాని గురించి ఏందిరా బాబు, సిగ్గుశారం ఉండాలి కదా. వాడిని ఈ మీడియాని హైలైట్ చేసింది. పొద్దుగాలు లేస్తే అమ్మ అంటారు, అఘోరి అమ్మని అంటే ఎవనికి అమ్మరా బాబోడు, వాడు కొజ్జోడు, అమ్మాయిల జీవితాలను నాశనం చేసుకునేటటువంటి ఒక కామ పిచాచి. మీకు నేను ఒక వీడియో చూపించే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. వాడు ఎంత కామ పిచాచి ఎట్లా తయారైందంటే, వాడు ఈ వర్షిని వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అన్నయ్య మీద వాడు పొరుతున్నాడు. ఇటువంటి దొంగలు నమ్మితే ఇక మనం ఏం చేయాలి చెప్పండి. అఘోరి వాళ్ళ వర్షిని వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రుల సమక్షంలోనే, వీడియో కూడా ప్లే అవుతలేదు కదా ఇది, ఇట్లా నిన్న మళ్ళీ ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటే ఏమంటున్నాడు, శ్రీవర్షిని నా భార్య, ఎవడన్నా చేతేస్తే బాగుండదు, మర్యాద ఉండదు, ఇది చేస్తా అది చేస్తా అని చెప్తున్నాడు. ఇట్లా చూడండి, అమ్మాయి వెకిలి వేష్టాలు, వాడు వాని కథ. నిన్న ఎట్టకేలకు వాళ్ళు గుజరాత్కి వెళ్ళి తీసుకొచ్చినా కానీ మళ్ళీ ఏం చేసిండో తెలియదు కానీ రాత్రికి రాత్రి అమ్మాయి మళ్ళీ విజయవాడ నుంచి తల్లిదండ్రుల నుంచి పారిపోయి మళ్ళీ వాడు ఎక్కడున్నాడో అక్కడికి వెళ్ళిపోయి ఈరోజు మళ్ళీ వానికి కలిసింది. అంటే ఎంత మోటివేషన్ చేసిండు, అమ్మాయి బ్రెయిన్ ఏ రకంగా వాచ్ చేసిండు. దీన్ని కొన్ని ఇక సిగ్గులేని ఛానల్ 24 గంటలు బ్రేకింగ్ వార్తల కింద ఇచ్చి వానికి లేనిపోని ప్రాధాన్యత కల్పించి
అఘోరి నాగసాధు లవర్ శ్రీవర్షినికి అన్ని కోట్లు డబ్బున్నా కూడా
అంటే మీరు
అఘోరి
అది ఈ వీడియోలో ఉంది. ఇగో ఇట్లా శ్రీవర్షిని వాళ్ళ అన్నయ్య మీద పడి ఈ రకంగా వాడు రొమాన్స్ చేస్తున్నాడు వాడు. ఇటువంటి దొంగలకు ఈ మీడియా 24 గంటలు ప్రాధాన్యత ఇచ్చుకుంటా వానికి ఎక్కడ లేని వీళ్ళ రేటింగ్ల కోసం, వీళ్ళ టీఆర్పీల కోసం ఇట్లా దొంగలకు మాత్రం సద్దులు కట్టే ప్రయత్నం మాత్రం చేయకండి. దయచేసి ఇటువంటి మాయగాళ్ళ వడలో పడొద్దని మరొకసారి హెచ్చరిస్తున్నా. వీనికి నిజంగా చెప్పాలంటే పాపం ఇల్లు లేదు, ఇడుపు లేదు. అమ్మాయి శ్రీవర్షిని అడిగితే ఏడుంటున్నారు మీరు, ఎక్కడ పోతున్నారు, మరి వానికి ఇల్లు లేదు ఇడుపు లేదు, మీరు ఎక్కడ స్నానాలు చేస్తున్నారు అంటే ఎక్కడో పెట్రోల్ బంక్లల్లో నైట్ స్టే చేసి పెట్రోల్ బంక్లలో స్నానాలు చేసుకుంటున్నారంట. ఇంత దారుణమైనటువంటి పరిస్థితులను ఒక ఆడపిల్ల కల్పించిందంటే వీడు ఎటువంటి దొంగగాడో ఒకసారి ఆలోచన చేయండి. దయచేసి ఇటువంటి దొంగల మాయలో పడొద్దని మరొకసారి హెచ్చరిస్తున్నా. ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళని మాత్రం మనం ఎంకరేజ్ చేయొద్దు. ఈ దేశానికి నాశనము, వీళ్ళ వల్ల ఈ దేశం రోజు రోజుకు నాశనం అయిపోతుంది కానీ బాగుపడతలేదు. ఖచ్చితంగా మీడియా కూడా ఇటువంటి వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వకూడదు. ఇటువంటి వాళ్ళు ఎక్కడ కనబడ్డా మాత్రం వాళ్ళకి తగిన బుద్ధి చెప్పే విధంగా చర్యలు తీసుకోవాలని మరొకసారి హెచ్చరిస్తున్నా. చూస్తూనే ఉండండి SNTV. నమస్తే.